Hi, welcome back to my channel. ఈరోజు కథ ఈ ప్రేమ ఏ దరి చేరునో 18వ భాగాన్ని వినేద్దాం. మానస్ వెళ్ళాక లక్కీ వాళ్ళు లోనికి వచ్చి నవ్వుతూ ఉన్న శాన్విని చూసి, ఏంటే మీ బావ వచ్చి వెళ్ళాక చాలా హుషారుగా ఉన్నావు, ఏమిచ్చాడేంటి అన్నారు. ఏం లేదులేవే, ఈ శారీకి ఈ బ్యాంగిల్స్ మ్యాచ్ అవ్వలేదు, కానీ ఆ కబోర్డ్లో వేరే సెట్ ఉంది తీసుకురా అంది శాన్వి. ఏంటి ఆ అమ్మాయి గారికి మ్యాచింగ్స్పై మనసు వెళ్ళింది, మీ బావ చెప్పాడా ఏంటి అంది లక్కీ. అదేం కాదు, నాకే అనిపించింది అంది శాన్వి నవ్వుతూ. శాన్వి రెడీ అయ్యాక ఫ్రెండ్స్తో కలిసి సెల్ఫీలు తీసుకుంది. శాన్వి అంత సంతోషంగా ఉండడం చూసిన మేఘన, ఏమైంది దీనికి, ఇప్పటి వరకు మొహం మార్చుకుని ఉంది, ఇప్పుడు ఫ్రెండ్స్తో నవ్వుతూ ఉంది, ఇంతలోనే ఏమైంది అనుకుంది మనసులో. ఏంటి మేఘ ఆలోచిస్తున్నావు, ముహూర్తానికి టైం అవుతుంది, శాన్వి రెడీ అయిందా అన్నారు ఈశ్వరి గారు. రెడీ అయింది అత్తయ్య, పంతులు గారు 10 నిమిషాల్లో అమ్మాయిని తీసుకురమ్మన్నారు, శాన్వి ఫ్రెండ్స్కి చెప్పాను, వాళ్ళు తీసుకుని వస్తారు అంది మేఘన. అవునా, ఇంతకీ ఏమంటుంది నీ కూతురు, పెళ్లిలో కొంచెం నవ్వుతూ ఉండమని చెప్పు అన్నారు ఈశ్వరి గారు. చెప్పాను అత్తయ్య, ఇప్పుడే చూసి వచ్చాను, చాలా హుషారుగా ఉంది అంది మేఘన. పోనీలే, అది అలా నవ్వుతూ ఉండడమే కదా మనకు కావాల్సింది, పెళ్ళయ్యాక నా మనవడితో ఇంకా సంతోషంగా ఉంటుంది అన్నారు ఈశ్వరి గారు. దాని సంతోషమే కదా అత్తయ్య మనకు కావాల్సింది, అందుకే కదా మీకు హార్ట్అటాక్ వచ్చిందని నాటకమాడి అందరినీ పెళ్లి కొప్పించాం అంది మేఘన. ష్, నెమ్మది, నా కొడుకు గాని నీ కూతురు గాని వింటే అంతే సంగతి అన్నారు ఈశ్వరి గారు. అవునత్తయ్య, ఆ విషయమే మర్చిపోయా, నేను వెళ్ళి పంతులు గారికి ఈ పూజా సామాగ్రి ఇచ్చి వస్తాను అంది మేఘన. కాసేపటి తర్వాత శాన్విని పెళ్లిపీటలపై కూర్చోబెట్టారు. ఆమె సంతోషంగానే మానస్తో తాళి కట్టించుకుంది. వేదమంత్రాల సాక్షిగా ఇద్దరూ ఒకటయ్యారు. వాళ్ళని జంటగా చూసి ఈశ్వరి గారు చాలా సంతోషించారు. ఆమె కోరిక నెరవేర్చినందుకు దేవుడికి మనసులోని కృతజ్ఞతలు చెప్పుకున్నారు. అందరూ వాళ్ళ జంటని ఆశీర్వదించారు. మోక్షాన్ని కుందనపు బొమ్మలా అలంకరించారు కీర్తి, లిఖిత. వామ్మో, ఏంటే ఆ దేవుడు నీకు ఇంత అందాన్నిచ్చాడు, నిజంగా దేవతలా ఉన్నావు, నువ్వు వేసుకున్న నగలు నీకు మరింత అందాన్నిచ్చాయి అంది అభి. ఇవి అమ్మమ్మ గారు ఇచ్చారు, వాళ్ళ వంశపారపర్యంగా వస్తుంది నగలంట, ఎంగేజ్మెంట్కి ముందే నాకు ఇచ్చారు, పెళ్లిలో వేసుకోమని, అందుకే వేసుకున్నాను అంది మోక్ష నగలు సరిచేసుకుంటూ. అవునా, పాతవి అయినా ఇంకా చాలా కొత్త మోడల్గా అనిపిస్తున్నాయి అన్నారు అభి, కీర్తి. ఏంటి ఇంకా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు, ముహూర్తానికి టైం అయింది, మోక్షాన్ని తీసుకురండి అంటూ అక్కడికొచ్చింది లాస్య. కీర్తి వాళ్ళు మోక్షాన్ని మండపం దగ్గర తీసుకెళ్లారు. భువన మోక్ష మెడలో నగలు చూసి సీరియస్గా పద్మావతి వారి దగ్గరికి వెళ్ళి, అమ్మా ఆ నగలు తనకెందుకు ఇచ్చావు, నీకు తెలుసు కదా అవి ఎవరికి ఇవ్వడం నాకు ఇష్టం లేదని, మరి ఇదంతా ఎందుకు చేశావు అంది. అవి తనకు చెందాల్సిన నగలు, అందుకే తనకిచ్చాను, మనం తర్వాత మాట్లాడుకుందాం, ఇక్కడ అందరూ ఉన్నారు అన్నారు పద్మావతి గారు. ఆవిడ మాటలకి భువన కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అత్తయ్య ఏమైంది, భువన అలా వెళ్ళిపోతుంది అంది సువర్ణ. ఏం లేదులే, వెళ్ళి అమ్మాయికి ప్రధానం చీర ఇవ్వు అన్నారావిడ.
విజయ్ శ్రీరామ్ కాలు కడిగి కన్యాదానం చేశాడు. తర్వాత ఆ శ్రీనివాసుడి సాక్షిగా శ్రీరామ్ మోక్ష మెడలో మూడు ముళ్ళు వేసి తనదాని చేసుకున్నాడు. వివాహ కార్యక్రమం అయ్యాక అందరూ శ్రీవారి దర్శనానికి వెళ్లారు. ఆ తర్వాత అక్కడి నుండి హైదరాబాద్ చేరుకున్నారు. తర్వాత రోజు సత్యనారాయణ వ్రతం అయ్యాక సాయంత్రం రిసెప్షన్ ఏర్పాటు చేశారు. మరుసటి రోజు పద్మావతి గారు పంతులు గారిని పిలిచి మోక్ష శ్రీరామ్ల మొదటి రాత్రికి ముహూర్తం పెట్టమన్నారు. ఆయన పంచాంగం చూసి ఇద్దరు పేరు మీద 6 నెలల వరకు ముహూర్తాలు లేవని చెప్పారు. అదేంటి పంతులు గారు, ఇంకొకసారి చూడండి అన్నారు పద్మావతి గారు. నేను అన్నీ క్షుణ్ణంగా చూసే చెప్తున్నానమ్మా, వీళ్ళిద్దరూ 6 నెలల వరకు కలవడం మంచిది కాదు. ఒకవేళ అలా కాదని కలిస్తే అబ్బాయికి ప్రాణగండం అన్నారు పంతులు గారు. శ్రీరామ్కి ప్రాణాపాయం అనగానే పద్మావతి గారు భయపడిపోయారు. మీరు చెప్పినట్లే చేద్దాం పంతులు గారు, 6 నెలల తర్వాత ముహూర్తం పెడదాం అన్నారు. అమ్మా, ఈ రోజుల్లో ఇలాంటివన్నీ ఏంటి, ఇప్పుడంతా ఇవేమీ పట్టించుకోవడం లేదు. పెళ్ళైన వెంటనే హనీమూన్కి వెళ్ళిపోతున్నారు. నేను కూడా వీళ్ళ కోసం టికెట్స్ బుక్ చేయించాను అన్నాడు వినయ్. వినయ్, నీకేం తెలియదు, నువ్వు ఊరుకో. వీళ్ళు 6 నెలల వరకు కలవకోవడానికి వీల్లేదు. ఇప్పటి వరకు అమ్మాయి పుట్టింట్లోనే ఉంటుంది. ఇద్దరు ఒకే చోట ఉండడం కూడా మంచిది కాదు అన్నారు. అత్తయ్య, మీరు చెప్పింది నిజమే, కానీ పెళ్ళైన వెంటనే విడివిడిగా ఉండడం అంటే వాళ్ళకి కూడా కష్టమే కదా. వాళ్ళకి విషయం అర్థమయ్యేటట్టు చెబుదాం, వాళ్ళు అర్థం చేసుకుంటారు అంది సువర్ణ. వద్దు సువర్ణ, ఈ కాలం పిల్లల గురించి నీకు తెలియంది కాదు. నేను శ్రవంతికి ఫోన్ చేసి విషయం చెప్తాను. రేపు అమ్మాయిని పుట్టింట్లో దింపిరండి అన్నారు. ఆవిడ మాటకి ఇంట్లో ఎవరూ అడ్డు చెప్పలేకపోయారు. అంతా పైనుండి చూస్తున్న భువన కన్నింగా నవ్వుతూ, 6 నెలలు కాదే 6 జన్మలెత్తినా వీళ్ళు ఒకటవలేరు. ఇది నా మొదటి విజయం అనుకుంది మనసులో. పాపం ఇదంతా తెలియని శ్రీరామ్ మోక్ష ఎప్పుడెప్పుడు తన సొంతం అవుతుందా అని ఆతృతగా ఎదురుచూస్తున్నాడు. తర్వాత పద్మావతి గారి విషయం చెప్పడంతో చాలా డిసప్పాయింట్మెంట్ అయ్యాడు. మోక్ష మాత్రం పర్వాలేదులే అమ్మమ్మ, 6 నెలలు ఎంతలోకి వస్తాయి, మీరు చెప్పినట్లే ఈ 6 నెలలు మేము దూరంగా ఉంటాం అంది. తను అంత పాజిటివ్గా తీసుకున్నందుకు ఇంట్లో అందరూ సంతోషించారు. మరుసటి రోజు పద్మావతి గారు శ్రవంతికి ఫోన్ చేసి విషయం చెప్పడం, మోక్ష పుట్టింటికి వెళ్ళడం అంతా వెంట వెంటనే జరిగిపోయాయి. శ్రీరామ్కి మాత్రం ఇదంతా నచ్చలేదు. మోక్ష వెళ్ళాక చాలా డల్లుగా ఉంటున్నాడు. అది ఇంట్లో అందరూ గమనిస్తూనే ఉన్నారు. అమ్మా, వాడు ఇక్కడే ఉంటే ఇలానే ఉంటాడు, అందుకే నేను వాడిని కెనడాకి తీసుకెళ్తాను, 6 నెలల తర్వాత ఇద్దరం కలిసి వస్తాం అంది భువన. అందరూ భువన అని చెప్పిన దానికి ఒప్పుకున్నారు. 2 రోజుల్లో భువన శ్రీరామ్ని తనతో తీసుకుని వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంది. శ్రీరామ్కి మాత్రం వెళ్లే ముందు ఒకసారి మోక్షాన్ని చూడాలనిపించి ఎవరికీ చెప్పకుండా మోక్ష దగ్గరికి బయలుదేరెళ్ళాడు. శ్రవంతి వాళ్ళు చూస్తే పద్మావతి గారితో చెప్తారేమోని వాళ్ళకు కూడా కనపడకుండా వెనక వైపుల ద్వారా మోక్ష రూమ్ చేరుకున్నాడు. మోక్ష అతన్ని చూసి షాక్ అయి, ఏంటి శ్రీరామ్ ఈ టైంలో ఎలా వచ్చావు, ఎవరైనా చూస్తే అంది. ఛీ, నా బతుకు, పెళ్ళాన్ని చూడ్డానికి ఇలా దొంగతనంగా రావాల్సి వచ్చింది. ఏం చేయను చెప్పు, మనిద్దరం 6 నెలలకు కలవకూడదని ఇంట్లో వాళ్ళు చెప్పారు కదా. అవును అంది మోక్ష. నేను రేపు కెనడా వెళ్తున్నాను, వెళ్లే ముందు నేను చూడాలనిపించి ఇలా వచ్చాను అంటూ ఆమెని హగ్ చేసుకుని I love you Moksha, I love you and I miss you అన్నాడు.
I'm also miss you Sri, నేను చాలా అంటే చాలా మిస్ అవుతున్నా నేను. అయినా 6 నెలలు ఎంతలోకి వస్తాయి చెప్పు, నువ్వు వెళ్ళి వచ్చేసరికి నా ప్రాక్టీస్ కూడా పూర్తవుతుంది అంది మోక్ష. ఏమో మోక్ష, నాకు మాత్రం నేను వదిలి వెళ్ళాలంటే చాలా బెంగగా ఉంది అంటూ ఆమెని మంచం పైన కూర్చోబెట్టి ఆమె ఒడిలో తలపెట్టి పడుకున్నాడు. మోక్ష అతని తల నిమురుతూ అతను చెప్పేవి వింటూ ఉంది. అలా రాత్రంతా మెలకువగా ఉండి కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు ఇద్దరు. శ్రీ, ఇక తెల్లారింది, నువ్వు వెళ్ళు, అమ్మ వాళ్ళు చూస్తే ప్రాబ్లం అవుతుంది, నువ్వు వెళ్ళు అంది అతని నుదుటిపై కిస్ చేస్తూ. నాకైతే వెళ్ళాలని లేదు, ప్లీజ్ ఇక్కడే ఉంటాను అన్నాడు శ్రీరామ్. శ్రీరామ్, వాళ్ళు చెప్పింది కూడా మన మంచికే కదా, ప్లీజ్ వెళ్ళిరా అని అతన్ని బలవంతంగా అక్కడి నుంచి పంపించింది. ఇష్టం లేకపోయినా భారమైన హృదయంతో ఆ రోజు సాయంత్రానికి శ్రీరామ్తో కెనడా వెళ్ళిపోయాడు. శాన్విని అందంగా అలంకరించి మానస్ గదిలోకి పంపించారు. ఎందుకో ఆ గది, ఆ అలంకరణ అవన్నీ చూసి కొంచెం కంగారు పడింది శాన్వి. మానస్ ఆమెను గమనించి ఆమె దగ్గరికి వచ్చి, ఎందుకంత టెన్షన్ పడుతున్నావు? నేను నీకు ముందే మాట ఇచ్చాను కదా, నీ ఇష్టం లేనిదే నేను నీ మీద చేయి వేస్తానా అని నువ్వెలా అనుకున్నావు? నీకు ఇష్టం లేకుండా ఏమీ జరగదు, నువ్వు వెళ్ళి పడుకో అన్నాడు. శాన్వి ఇంకేం మాట్లాడకుండా వెళ్ళి మంచంపై పడుకుంది. మానస్ అక్కడే ఉన్న సోఫాలో పడుకున్నాడు. మరుసటి రోజు మానస్ ఢిల్లీ వెళ్ళడానికి ఏర్పాట్లు చేసుకున్నాడు. అప్పుడే వెళ్తానంటావేంట్రా? నీకు ముందే చెప్పానుగా పెళ్ళయ్యాక ఒక నెల రోజులు సెలవు పెట్టమని. నువ్వు అప్పుడే వెళ్ళడానికి వీల్లేదు, ఒకవేళ వెళ్తే శాన్విని కూడా తీసుకెళ్ళు అంది లత. అమ్మా ప్లీజ్, చాలా ఇంపార్టెంట్ వర్క్ ఉంది అక్కడ, అందుకే వెళ్తున్నాను. ఇప్పుడు శాన్విని తీసుకెళ్ళడం కుదరదు, అక్కడ రూము అది సెట్ అయ్యాక అప్పుడు తనని తీసుకుని వెళ్తాను అన్నాడు మానస్. ఏంట్రా నువ్వు పెళ్ళైన వెంటనే దాన్ని ఎలా వదిలేసి వెళ్తావు? అదేమనుకుంటుంది నీ గురించి అంది లత. నేను ఆల్రెడీ శాన్వితో మాట్లాడాను, తను ఓకే చెప్పింది, నువ్వింకేం మాట్లాడుకో అన్నాడు మానస్. నువ్వు ఎప్పుడు నా మాట విన్నావు గనక ఇప్పుడు వినడానికి నీ ఇష్టం వచ్చినట్టు చెయ్యి అంది లత. ఆ సాయంత్రానికే మానస్ ఢిల్లీ వెళ్ళిపోయాడు. 6 నెలల తర్వాత కెనడాలో పంతులు గారు చెప్పిన 6 నెలలు గడువు పూర్తవడంతో శ్రీరామ్ చాలా సంతోషంగా ఇండియా వెళ్ళడానికి టికెట్ బుక్ చేశాడు. ఆ విషయం చాలా సంతోషంగా భువనకి చెప్పాడు. అబ్బో, అప్పుడే టికెట్స్ కూడా బుక్ చేసావా? నా మేనల్లుడికి ఎప్పుడెప్పుడు వెళ్ళాలని చూద్దామా అని చాలా తొందరగా ఉన్నట్లుందే. ఇంకో 2 రోజుల్లో మోక్ష నీ కళ్ళ ముందు ఉంటుంది. ఇప్పుడు నీకు హ్యాపీనే కదా? ఇన్ని రోజులు నువ్వు డల్లుగా ఉంటే నాకు అస్సలు నచ్చలేదు. నువ్వు ఎప్పుడు ఇలానే నవ్వుతూ ఉండు అంది శ్రీరామ్ తల నిమురుతూ. మనసులో మాత్రం వాళ్ళని ఎలా విడగొట్టాలా అన్న ఆలోచన వేస్తుంది. అవునత్తా, నువ్వు చెప్పింది నిజమే. ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది. నిజం చెప్పనా అత్తా, నాకు మోక్ష అంటే ప్రాణం. నీకు తెలుసు కదా తనని చిన్నప్పటి నుండి లవ్ చేస్తున్నానని. అలాంటి తనని మా పెళ్ళయ్యాక వదిలి రావాలంటే నా ప్రాణం పోయినంత పనైంది. కానీ నానమ్మ మాట కాదనలేక తనకు దూరంగా ఉన్నాను. ఇక మమ్మల్ని ఆ దేవుడు కూడా విడదీయలేడు అన్నాడు శ్రీరామ్. ఆ దేవుడు కాదు శ్రీ, నేను మిమ్మల్ని విడదీస్తాను. దాన్ని నీకు దూరం చేసి నీకు ఇంకో పెళ్లి చేసి మళ్ళీ ఇక్కడికే తీసుకొస్తాను. మొగుడు వదిలేసిన కూతుర్ని చూస్తూ ఆ విజయ్ కుమిలి కుమిలి చావాలి అనుకుంది మనసులో. శ్రీరామ్ మోక్షకి ఫోన్ చేసి తను వస్తున్నట్టు విషయం చెప్పాడు. చాలా గుడ్ న్యూస్ చెప్పావు శ్రీ, నిన్ను చూసి చాలా రోజులైంది. ఎంత కాల్స్, వీడియో కాల్స్ మాట్లాడుకున్నా నీ పక్కన కూర్చొని నీతో మాట్లాడే ఫీల్ రాదు కదా. నువ్వు ఎప్పుడెప్పుడు వస్తావా, నీ గుండెలపై వాలిపోదావా అని ఉంది అంది మోక్ష.
నాకు కూడా అలాగే ఉంది డార్లింగ్. ఇక నిన్ను విడిచిపెట్టి ఒక్క నిమిషం కూడా ఉండను. మన ప్రేమ సామ్రాజ్యంలో నువ్వు, నేను మాత్రమే ఉండబోతున్నాం. ఇక మన మధ్య గాలి కూడా అడ్డు రావడానికి నేను ఒప్పుకోను అన్నాడు శ్రీరామ్. అతను అలా అన్నాడో లేదో, హే శ్రీరామ్ ఇక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతుకుతున్నా. ఇప్పుడే భువన ఆంటీ చెప్పారు నువ్వు ఇండియా వెళ్ళిపోతున్నావట కదా, నన్ను వదిలి వెళ్ళిపోతావా అంటూ అతన్ని హగ్ చేసుకుంది ఒక అమ్మాయి. ఏయ్ జాను ఏంటిది అంటూ ఆమెని దూరంగా నెట్టాడు శ్రీరామ్. శ్రీరామ్ నాకు నువ్వంటే ఇష్టం, నువ్వు ఒప్పుకుంటే మనం పెళ్లి చేసుకుని కలిసి ఇండియా వెళ్దాం అంది జాను. నీకేమైనా పిచ్చా? నాకు ఆల్రెడీ పెళ్ళయింది, ఆ విషయం నీకు తెలుసు కదా, ఇప్పుడేంటి కొత్తగా మాట్లాడుతున్నావు అన్నాడు శ్రీరామ్. కొత్తగా కాదు పాతగానే. 6 నెలల క్రితం నిన్ను మొదటిసారి ఆంటీతో ఎయిర్పోర్ట్లో చూసినప్పుడే నువ్వు నాకు నచ్చేసావు. అప్పుడే నువ్వు నా మనసులోకి వచ్చేసావు. తర్వాత ఆంటీ ద్వారా నీకు పెళ్ళైందని తెలిసింది. ఆ విషయం తెలిసాక చాలా బాధపడ్డాను. కానీ నా మనసు మాత్రం నిన్నే కోరుకుంది. నీకు పెళ్ళైతే ఏమైంది? తనకు విడాకులిచ్చి నన్ను పెళ్లి చేసుకో. పోనీ నీకు అలా ఇష్టం లేకపోతే నీకు రెండో భార్య కొనడానికి నేను కూడా రెడీ ఉన్నాను, ముగ్గురం కలిసే ఉందాం అంది జాను. నువ్వు రెడీగా ఉన్నా నేను దానికి సిద్ధంగా లేను. ఈ శ్రీరామ్ గుండెల్లో మోక్ష మాత్రమే ఉంటుంది. తనకు తప్ప నా మనసులో మరొకరికి చోటు లేదు. నేను చెప్పింది అర్థమైందనుకుంటా, నువ్విక వెళ్ళొచ్చు అన్నాడు శ్రీరామ్ ఆమెను సీరియస్గా చూస్తూ. నిన్ను అంత తేలిగ్గా వదలను శ్రీ, నీకు ఈ జానునే కరెక్ట్ జోడి అని నీతోనే చెప్పిస్తా. నిన్ను నా వాడిని చేసుకునే వరకు నేను నిద్రపోను అని అక్కడి నుండి వెళ్ళిపోయింది జాను. ఛ, ఇదేంటి ఇలా మాట్లాడుతుంది? దీనివల్ల నా హ్యాపీనెస్ అంతా పోయింది. ఇదెవరు నాకు వార్నింగ్ ఇవ్వడానికి? నాకు నా మోక్షకి మధ్యలో ఎవరు లారేరు, రానివ్వను అన్నాడు శ్రీరామ్ తన ఫోన్లో ఉన్న మోక్ష పిక్ని కిస్ చేస్తూ. శ్రీరామ్ రూమ్లో నుండి కోపంగా వస్తున్న జానుని చూసి, ఏమైంది స్వీటీ అలా ఉన్నావు అంది భువన. ఏం లేదా ఆంటీ, మీరు కూడా రేపు ఇండియా వెళ్తున్నారా అంది జాను. అవును వెళ్తున్నాను అంది భువన. ఆంటీ ప్లీజ్ నేను కూడా మీతో పాటే వస్తాను అంది జాను. ఓ దాందేముంది, నీకు కూడా టికెట్స్ బుక్ చేయిస్తా, ముందు ఇది చెప్పు, నువ్వెందుకు డల్లుగా ఉన్నావు అంది భువన. నిజం ఆంటీ ఏం లేదు అంది జాను. జాను మీ అమ్మ నాకు పేరుకే బెస్ట్ ఫ్రెండ్, తనకంటే నువ్వే నాకు క్లోజ్ కదా, మనమిద్దరం ఫ్రెండ్స్ అని నువ్వే చాలాసార్లు అన్నావు, మరి నువ్వెందుకు ఇలా ఉన్నావో నాకు చెప్పవా అంది భువన. ఆంటీ అది అంటూ తను శ్రీరామ్ని లవ్ చేస్తున్న విషయం, అతనితో ఛాలెంజ్ చేసిన విషయం చెప్పింది. అదా విషయం, దానికే ఇంత డల్లుగా ఉన్నావా? నీ ప్రేమ నిజమైతే అదే నిన్ను గెలిపిస్తుంది. నువ్వు వెళ్ళి లగేజ్ ప్యాక్ చేసుకో, నేను మీ అమ్మతో మాట్లాడతాను అంది భువన. జాను అక్కడి నుండి వెళ్ళాక భువన గట్టిగా నవ్వుతూ, వీళ్ళను శాశ్వతంగా విడదీసే మార్గం దొరికింది, ఏదో ఒకటి చేసి జానుకి శ్రీరామ్తో పెళ్లి జరిపించి ఇక్కడికి తీసుకుని వస్తా అనుకుంది. ఢిల్లీ మానస్ అపార్ట్మెంట్లో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతున్నాడు మానస్. ఇంతలో ఫోన్ రింగ్ అయితే ఎవరా అని చూసి వెంటనే ఫోన్ పక్కన పెట్టేసి తన పనిలో తానున్నాడు. మళ్ళీ మళ్ళీ కాల్ రావడంతో తన పక్క ఇక తప్పక ఫోన్ లిఫ్ట్ చేశాడు మానస్. ఏంట్రా ఎన్నిసార్లు ఫోన్ చేయాలి, అసలు నీకు మేము గుర్తున్నామా? 6 నెలలైంది నువ్వు వెళ్ళి, ఎప్పుడు వస్తున్నావు ఇక్కడికి? నువ్వు అర్జెంటుగా రేపు మన ఇంటికి రాకపోతే నేను శాండ్విని తీసుకుని అక్కడికే వస్తా అంది లత. అమ్మా నాకు ఇక్కడ అర్జెంట్ వర్క్ ఉంది, ఇప్పుడు లీవ్ దొరకడం కష్టం, వీలు చూసుకుని తప్పకుండా వస్తా, నాకు మాత్రం రావాలని ఉండదా చెప్పు, వర్క్ ఉండడం వల్లే కదా రాలేకపోతున్నాను, అర్థం చేసుకోమా అన్నాడు మానస్.
ఎప్పుడు చెప్పే kathalu మళ్ళీ చెప్పకు. ఈసారి నువ్వేం చెప్పినా నేను వినదలుచుకోలేదు. నువ్వు వస్తావా, మమ్మల్ని రమ్మంటావా? ఆ ఒక్క మాట చెప్పు అంది లత. ఏమైంది అమ్మకి ఇంత మొండిగా మాట్లాడుతుంది? ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలి అనుకుని, మా నాకు అర్జెంట్ వర్క్ ఉంది, నేను మళ్ళీ కాల్ చేస్తా అన్నాడు కాల్ కట్ చేస్తూ. మానస్ కాల్ కట్ చేసేసరికి లత కోపంగా ఫోన్ పక్కన విసిరేసి హాల్లోకి వెళ్ళింది. ఏంటి శ్రీమతి గారు మంచి వేడి మీద ఉన్నారే, ఏమైంది అన్నాడు చరణ్. మీ కొడుకు చేసిన పనికి ఇలా కాకపోతే ఇంకా ఎలా ఉంటాను? అసలు ఏమనుకుంటున్నాడు వాడు? పెళ్ళైన వెంటనే వెళ్ళిపోయాడు, ఇప్పటి వరకు ఇంటికి రాలేదు. అసలు అన్నయ్య వాళ్ళు ఏమనుకుంటారు వాడి గురించి? అన్నయ్య సంగతి వదిలేయండి, శాన్వి మనసు ఎంత బాధపడుతుందో అన్న ఆలోచన లేదా వాడికి అసలు అంది లత. లత, వాడికి ఇంపార్టెంట్ వర్క్ ఉందట, అందుకే రావట్లేదు. ఇదే కదా వాడి కెరీర్లో టర్నింగ్ పాయింట్. అలాంటప్పుడు రావడం మంచిది కాదు. వాడికి మాత్రం ఉంటుంది కదా తన భార్యతో కలిసి ఉండాలని. కుదరకపోతే వాడు మాత్రం ఏం చేస్తాడు? అలా అనుకునేవాడైతే ఎప్పుడో తీసుకెళ్లేవాడు. ఇక లాభం లేదు. మీరు అర్జెంటుగా మీకు నాకు శాన్వికి ట్రైన్ టికెట్స్ బుక్ చేయండి. నేను అన్నయ్యతో మాట్లాడతాను. మనం శాన్విని తీసుకుని ఢిల్లీ వెళ్తున్నాం. అప్పుడు వాడు ఏం చేస్తాడో నేను చూస్తాను. మనం వస్తున్నట్టు మీరు వాడికి చెప్పకండి. చెప్తే ఏదో ఒకటి చెప్పి మనల్ని రానివ్వడు. ఈ విషయం వాడికి తెలిసిందో నా సంగతి మీకు తెలియదు అని చరణ్కి వార్నింగ్ ఇచ్చింది లత. లత, ఇప్పుడు మనం వెళ్ళడం అవసరమా? శాన్వి ఉండడానికి అక్కడ కంఫర్ట్గా ఉంటుందో లేదో, వాడికి ఒక మాట చెప్తే వాళ్ళు ఉండడానికి ఇల్లు అది అరేంజ్ చేసుకుంటాడు కదా అన్నాడు చరణ్. ఏం అవసరం లేదు, మీరు నేను చెప్పినట్టు చేయండి చాలు అంటూ చరణ్ దగ్గర ఫోన్ తీసుకుని వివేక్కి కాల్ చేసి శాన్విని ఢిల్లీకి తీసుకొస్తున్న విషయం చెప్పింది. సరే లత, నీ ఇష్టం, శాన్వికి చెప్తాను ఈ విషయం అన్నాడు. అన్నయ్య, దానికి నువ్వు చెప్పకు, అది వాడితో చెప్తే మమ్మల్ని రానివ్వడు. దానికి నేను ఏదో ఒకటి చెప్తాను, వదినకు మాత్రం చెప్పు అంది లత. 2 రోజుల తర్వాత శాన్వి, లత, చరణ్ ముగ్గురు ఢిల్లీ బయలుదేరారు. అత్త, మనం తిరుపతి వెళ్తున్నాం అన్నావు కదా, ఢిల్లీ వెళ్ళే ట్రైన్ ఎక్కామేంటి అంది శాన్వి. ఇప్పుడు మనం వెళ్ళేది మానస్ దగ్గరికి, వాడిక్కడికి రావడం లేదు కదా, అందుకే నేను అక్కడికి తీసుకెళ్తున్నాను. నీకు చెప్తే నువ్వు వాడికి చెప్తావేమో అని నీకు అబద్ధం చెప్పాను. నాకు తెలుసు నువ్వు కూడా వాడిని మిస్ అవుతున్నావని, అందుకే మీ ఇద్దరిని ఒకటి చేయడానికి తీసుకెళ్తున్నాను. మీకు పిల్లలు పుట్టాక అప్పుడు అందరం కలిసి వెళ్దాం తిరుపతికి అంది లత. ఇదేంటి అత్త ఇలా చేసింది, ఇప్పుడు నేను బావతో కలిసి ఉండాలా అనుకుంది శాన్వి మనసులో. మరుసటి రోజుకి ఢిల్లీ చేరుకున్నారు. కాలింగ్ బెల్ మోగడంతో ఎవరా అనుకుంటూ డోర్ తెరిచిన మానస్ ఎదురుగా ఉన్న శాన్విని చూసి షాక్ అయ్యాడు. ఆమెను అలా చూస్తూనే ఉండిపోయాడు. ఏంట్రా అలా చూస్తున్నావు, అడ్డులే, మేము లోనికి వస్తాం అంది లత. మానస్ శాన్వి చేతిలోని బ్యాగ్ తీసుకుని పక్కకు జరిగి, ఏంటమ్మా చెప్పా పెట్టకుండా వచ్చేశారు అన్నాడు. చెప్తే నువ్వు రానివన్నీ తెలిసే, అందుకే చెప్పలేదు అంది లత లోనికి వస్తూ. అందరూ ఫ్రెష్ అయి వచ్చేసరికి వాళ్ళకు బయట నుండి టిఫిన్ తెచ్చాడు మానస్. అమ్మా, నేను ఆఫీస్కి వెళ్తున్నాను, మీరు ఎప్పుడు వెళ్తారు అన్నాడు మానస్. అదేంట్రా ఇప్పుడే కదా వచ్చాం, అప్పుడే వెళ్ళడం గురించి మాట్లాడుతున్నావేంటి? మీ కొత్త కాపురానికి అన్నీ సమకూర్చాక నువ్వు ఉండమన్నా మేము ఉండంలే అంది లత.
కొత్త కాపురం ఏంటమ్మా అన్నాడు మానస్ అర్థం కానట్లు. అలా అంటావేంట్రా, శాన్వి ఇక నుండి ఇక్కడే ఉంటుంది. ప్రస్తుతానికి మీరిద్దరే కాబట్టి ఈ ఇల్లు సరిపోతుంది. ఈరోజు సెలవు పెట్టు, వెళ్ళి ఇంట్లో కావాల్సినవి కొనుక్కొని వద్దాం అంది లత. అమ్మా, శాన్వి ఇక్కడ ఎందుకు? నేను ఆఫీస్కి వెళ్తే ఒక్కతే ఎలా ఉంటుంది అన్నాడు మానస్. అదేమన్నా చిన్నపిల్ల, దానికేం భయం ఉండదు, నువ్వు ఎక్కువ ఆలోచించకు అంది లత. సరేనమ్మా, మీ ఇష్టం అన్నాడు మానస్ శాన్విని చూస్తూ. శాన్వి మాత్రం ఏమీ పట్టనట్టు ఫోన్ చూసుకుంటూ టిఫిన్ చేస్తుంది. ఇదేంటి ఇంత సైలెంట్గా ఉంది, దీనికి ఇక్కడ ఉండడం ఇష్టమేనా అనుకున్నాడు మానస్. ఆ రోజు సాయంత్రం వాళ్ళకి కావాల్సినవన్నీ కొనిపెట్టి 2 రోజులు ఉండి అంతా చక్కబెట్టాక లత, చరణ్ వైజాగ్ బయలుదేరారు. వెళ్ళేటప్పుడు లత మానస్కి చాలా జాగ్రత్త చెప్పింది. శాన్విని బాగా చూసుకోమని, తనని ఎటువంటి ఇబ్బంది పెట్టద్దని ఇలా చెప్తూనే ఉంది. లత, నీకు రోజు రోజుకి చాదస్తం ఎక్కువ అవుతుంది, వాడికి తెలీదా వాడి పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలనేది అన్నాడు చరణ్. వాడికి తెలిస్తే ఇన్ని రోజులు దాన్ని అక్కడే వదిలేసి ఉండేవాడే కాదు, అందుకే ఇవన్నీ చెప్తున్నాను అని తను చెప్పాల్సింది చెప్పి శాన్వి కూడా కొన్ని జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయారు. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.